నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని పొలిటికల్ విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
సార్, ఇప్పుడు చూసుకుంటే మన దేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నది అయోధ్య రామాలయం. సో దీనికి కొన్ని పొలిటికల్గా కూడా కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది అని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అందులో భాగంగా మన సిపిఎం పార్టీ వాళ్ళు ఏంటంటే కులానికి అతీ మీన్ ఈ మా ఈ మతాలకి అతీతంగా ఉంటారు కాబట్టి వాళ్ళు రాము అనడానికి మనం ఏదైనా అనుకోవచ్చు.
మతాలకి
కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రాను అంటున్నారు. అంటే ఇది ఏ విధంగా చూడొచ్చు మనం?
అంటే అది రాంగ్ స్టెప్ ఏమన్నా రాను అని చెప్పడం అనేటువంటిది, అంటే ఈ దేశంలో మెజారిటీ హిందువుల మనోభావాలు గాయపడతాయేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో తెలియదు. అయితే వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి ఉన్న కారణం సహేతుకమైందే. మీకు అర్థమైందా? వాళ్ళు అనడం తప్పే, కానీ అటువంటి నిర్ణయం తీసుకోవడానికి ఉన్న కారణం సహేతుకమైంది మరి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు బా ఇప్పుడు జై శ్రీరామ్, ఎందుకంటే మళ్ళీ మనం ఏదో వాళ్ళకి వ్యతిరేకం అనుకుంటారు, అంటే ఆ భయాన్ని కూడా పెట్టారు.
కాదు కాదు, అవును
అంటే అలా అనకపోతే దేశద్రోహం అన్నారు. కానీ ఏ ఊళ్ళో అయినా సరే రామాలయం ఉంది, రాముడు ఆదర్శవంతుడు, రామరాజ్యమే కావాలని కోరుకుంటాం మనం.
అవును,
అంటే రాముడు ఆదర్శవంతుడు ఎందుకయ్యాడు? సత్యవాక్కు పరి సత్యవాక్కు పరిపాలకుడు, అలాగే తండ్రి మాట జవదాటని వాడు, ఏకపత్నివంతుడు, ఒక బాణం ఒక మాట అనేటువంటి ఆయన పరిపాలన అంతా ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది అనేటువంటిది రాజనీతిజ్ఞుడు.
ఒకే మాట ఒకే బాణం ఒకే పత్ని.
ఆయన గురించి మన పురాణాలు కానీ, మనకి ఎవరు చెప్పినా ప్రవచనకారులు కానీ ఎవరు చెప్పినా కానీ రాముడి గురించి అంత గొప్పగా చెప్తారు. మన మైండ్లో ఇంజెక్ట్ అయిపోయి ఉంది.
అవును
డెఫినెట్గా రాముడిని అతను ఒక రాజు అయినా సరే మనం దేవుడిగా చూస్తాం, ఎందుకంటే అతను ఆదర్శవంతుడు కాబట్టి.
అవును
ఇక ఇక్కడ చూస్తే రామాలయం చూస్తే డెఫినెట్గా అది రామ జన్మభూమి అని చెప్పి సుప్రీంకోర్టు, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం, అది రామ జన్మభూమి అని చెప్పేసి ఒప్పుకుని అక్కడ రామాలయ నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చింది.
అవును
ముస్లిం పెద్దలు, మైనారిటీ పెద్దలు కూడా దానికి అంగీకరించారు.
అవును
ఇంకా దాంట్లో వివాదం లేదు. B J P, Bharatiya Janata Party, Sangh, R S S కానీ అది రామ జన్మభూమి అనేటువంటి దాని మీద అనేక దశాబ్దాల పాటు పోరాటం చేశారు. పోరాటంలో పాల్గొన్న వారు ఎవరు? అద్వానీ, మురళీ మనోహర్ జోషి గారు. వీళ్ళ ఆధ్వర్యంలో రామ జన్మభూమిని రామాలయం నిర్మాణం కోసం ప్రతి మన దేశంలో మారుమూల నుంచి ఇటుక ఇటుక కూడా సేకరించి అక్కడ నిర్మించడానికి ప్రయత్నం చేశారు.
నిర్మి నిర్మించడం జరిగింది.
ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారండి? వాళ్ళు బతికేమన్నా జీవించి ఉన్నారు కదా. ఇక్కడ మోడీ గారి విషయంలో అక్కడ తేడా వస్తుంది. అంటే ఆయన పబ్లిసిటీకి ఇచ్చే ఇంపార్టెన్స్, ఆయన ఆహార్యానికి ఇచ్చే ఇంపార్టెన్స్, వాళ్ళ పెద్దల పట్ల గౌరవం కానీ నిబద్ధత కానీ అందులో కొంత నిజాయితీ లోపించిందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఉమ్.
ఎందుకంటే డెఫినెట్గా ఈ దేశంలో రామాలయం నిర్మించడం అనేటువంటిది ఎప్పటికీ తప్పు కాదు. ఎంత ఘనంగా గొప్పగా నిర్మించడం అనేటువంటి మన గర్వకారణం కూడా.
అవును,
డెఫినెట్గా దాని గురించి అప్పుడు రెండో ఆలోచన లేదు. కానీ దాన్ని నువ్వు రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం అనేటువంటి దగ్గర అభ్యంతరాలు వస్తాయి.
అదే పొలిటికల్గా ఇన్వాల్వ్ అవ్వకూడదు, అవ్వము అని చెప్పి ఇప్పుడు పొలిటికల్గానే వస్తుంది.
అంటే ఇప్పుడు మనదే సెక్యులర్ దేశం అండి.
ఉమ్.
ఈ దేశంలో అనేక మంది మతాలు ఉన్నారు. ఇప్పుడు మన న్యాయస్థానాలు కూడా ఏమంటాయంటే వంద మంది దోషులు తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అనేటువంటి పాయింట్లో ఒక్క నిర్దోషి గురించి వంద మంది దొంగలు వదిలేస్తున్నారు.
ఉమ్.
మోడీ గారు కూడా ఏం చేస్తున్నారు, ఇక్కడ ఈ ఇష్యూని పాలిటి పాలిటిక్స్లో వాడుకోవటం వల్ల ఈ దేశంలో ఉన్న పరిస్థితి మిగతా వాళ్ళు మిగతా మతాలందరికీ ఇబ్బంది వస్తుంది కదా, ఆ మతాన్ని అడ్డం పెట్టుకుని ఆయన గెలుస్తున్నాడేమో అనేటువంటి భావన.
చాలా ఇబ్బంది వస్తుంది.
అప్పుడు మోడీ గారి మీద ద్వేషం రావుడి మీద ద్వేషంగా మారింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం.
అవును.
ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు రాను అంటున్నారు వాళ్ళు? ఈ దేశంలో గొప్ప కార్యక్రమం జరుగుతుంది, వాళ్ళు వచ్చి తీరాలి కదా, అందరం ఉండాలి కదా అక్కడ.
ఉమ్. అవును.
వాళ్ళు ఉండన్నారంటే ఎవరి మీద కోపం? వాళ్ళకి రావడమే కోపం కాదు, మోడీ గారి మీద కోపం.
ఉమ్. ఓకే.
మోడీ గారు ఇది రాజకీయాలకు అతీతంగా అక్కడ సాధు పొంగ సాధు పొంగవులు, ఈ పీఠాల అధిపతులు ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉన్నారో వాళ్ళ చేత చేయించవచ్చు కదా, ఈయన తయారైపోవడం ఎందుకు అక్కడికి?
అవును.
రాముడు కూడా ఒక యాగం చేయాలంటే స్వర్ణసీతను పక్కన పెట్టుకున్నాడు, భార్య లేకుండా చేయకూడదని.
అవును.
ఇలాంటి పనులు మరి ఆయన చేయడానికి సాహసం చేయకూడదు కదా. అలాగే పార్లమెంట్ భవనం అప్పుడు మేము ఎంత ఉద్ధరిస్తాం గిరిజనులు అన్నారు, ఆవిడేమో ఎక్కడికో పంపించేశారు ఓపెనింగ్ ఆవిడ లేకుండా.
ఉమ్.
మరి భారత ప్రథమ పౌరురాలు ఆవిడే కదా ఓపెన్ చేయాలి. ఇలాగా వీళ్ళ తాలూకు రెండో ఆలోచన సహించలేరు ఎవరున్నాయి.
ఉమ్.
కాబట్టి మనం అందరం గౌరవించి భక్తితో ఆరాధించే రాముడి విషయంలో ఈ దీన్ని వివాదం చేసింది స్వయంగా బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్.
ఓకే.
ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత ఇతర మతాలని ఏమన్నా అన్నారో లేదో తెలియదు కానీ హిందువుని కన్సాలిడేట్ చేయడానికి మాత్రం విశ్వప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
అంటే మెజారిటీ ప్రజల్ని కన్సాలిడేట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి వాళ్ళ ఆలోచన.
ఉమ్.
రాజకీయంగా తప్పులేదండి, నువ్వు మంచి పని చేయి, అభివృద్ధి చేయి, ప్రజల మన్నన పొందు, వాళ్ళని ఒప్పించి మెప్పించి నువ్వు కన్సాలిడేట్ చేసుకుని నువ్వు గెలు, తప్పులేదు, ప్రజాస్వామ్యంలో అది వాళ్ళ హక్కు.
ఉమ్. ఉమ్.
కానీ మతమో కులమో ప్రాంతమో చూపి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మనిషికి మనిషికి మధ్య గోడ కట్టి ప్రాంతాల మధ్య విభేదాలు, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి ఈ రకమైన లబ్ధి పొందడాన్ని మాలాంటి వాళ్ళు సహించం.
ఉమ్.
నాలాంటి వాళ్ళు ఈ దేశంలో కొన్ని కోట్ల మంది ఉంటారు.
అవును.
ఇప్పుడు బీజేపీ అంటే మాకు వ్యతిరేకత లేదు, ఎందుకంటే బీజేపీ గురించి అద్వానీ గారు రథయాత్ర వెనకాల పరిగెట్టిన వాళ్ళు మేము.
ఉమ్.
ఎందుకు తేడా వచ్చింది? అద్వానీ గారి పట్ల నమ్మకం ఉంది, ఆయన ఖచ్చితంగా రామాలయం కోసం ఆయన రాజకీయమే చేశాడు. కానీ ఎంతో కొంత దాని మీద చిత్తశుద్ధి ఉంది. ఈయనకి చిత్తశుద్ధి లేదు. అది మనం చెప్పదలుచుకున్న ఓపెన్గా చెప్తున్నాను నేను.
హ్మ్.
మోడీ గారికి చిత్తశుద్ధి లేదు.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టు
ఆయన మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయిపోవాలని చూసుకుంటున్నాడు తప్ప అంత అర్జెంటుగా మూల విరాట్ను అర్జెంటుగా ప్రతిష్ట మొత్తం పూర్తయిందా, రంగరంగ వైభవంగా ప్రపంచ దేశాలు అధినేతలందరినీ పిలిచి చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్జెంటుగా ఎలక్షన్ ముందు చేసేటువంటి అంటే రేపు ఎన్నికలకి ఇది ప్రతిష్ఠ చేసేసి రేపు ఎన్నికలకి వెళ్ళిపోవాలి అర్జెంటుగా.
హ్మ్. హ్మ్.
గబక్కన బస్తాలు బస్తాలు మత్తుమంది జల్లేసి మతమని మత్తుమంది జల్లేసి డెఫినెట్గా జరగదండి అది.
మీరు మీరు ఏదైతే చెప్పారో బీజేపీ రాజకీయాలు ఇన్వాల్వ్మెంట్ అవ్వకూడదు కాబట్టి దానికి రావట్లేదని చెప్పారు. కానీ చాలా చోట్ల వినిపిస్తుంది ఏంటి అంటే కాంగ్రెస్ అనేది ముస్లిమ్స్కి మాత్రమే సపోర్ట్, సో అందుకే రావట్లేదు అని అని వినిపిస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మా కమ్యూనిస్టులు మేము సెక్యులర్ పార్టీలు అని చెప్పుకుంటారు. వాళ్ళు సెక్యులర్ అవునా కాదా పక్కన పెట్టండి.
హ్మ్.
వాళ్ళ హయాంలో ఇంత దుర్మార్గాలు ఏం జరగలేదు. వన్ సైడెడ్గా వ్యవహారాలు ఉండవండి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా వన్ సైడ్గా చేస్తే వీళ్ళు ప్రశ్నిస్తారు కదా.
హ్మ్.
బజరంగ్ దళం ఉంది, లేకపోతే హిందూ సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ ప్రశ్నిస్తారు.
హ్మ్.
నేనేం కాంగ్రెస్ని గుడ్డిగా సమర్ సమర్థించలేదు. వాళ్ళు కూడా ముస్లిం ఓటు బ్యాంక్గానే చూశారు.
హ్మ్.
ముస్లిమ్స్ని ఓటు బ్యాంక్గా చూసి కోహనా సో సెక్యులర్ లౌకికవాదులు కూడా ఉన్నారు.
అవును.
దానివల్ల అసలు అస్తిత్వానికి ముప్పు వచ్చింది. సెక్యులరిజానికి ముప్పు ఎందుకు వచ్చిందంటే కుహనా లౌకికవాదుల వల్ల. వీళ్ళు కూడా కుహనా మహా మతవాదులు కాకూడదని కోరుకుంటున్నాను నేను.
ఓకే.
నువ్వు మతాన్ని ప్రేమించు, ఆరాధించు, నీ దేవుణ్ణి. ఇప్పుడు రామాలయంలో మన దేశంలో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంటే మన దేశ పౌరుడు ప్రతి పౌరుడు కూడా సంతోషించాలి. ప్రతి హిందువు కూడా, ప్రతి హిందూ ఆత్మ బంధువు కూడా మన దేశంలో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది, రాముడికి, అయోధ్య రాముడికి ఒక నిర్మాణం జరుగుతుంది అంగరంగ వైభవంగా అని చెప్పి సంతోషించాలి. అట్ the same time మన ఊళ్ళో రామాలయంలో దీపం పెట్టినోడు అంత ఎక్కువ ఎగ్జైట్ అవ్వడం కూడదు అంటున్నాను నేను.
హ్మ్.
నీ ఊళ్ళో రామాలయంలో చిన్న దీపం కానీ మందారాకులో నాలుగు పందార పలుకులు కూడా వేసి ప్రసాదం కూడా పెట్టినోడు అయోధ్య రామాలయం గురించి కొట్టలు చించుకోవక్కర్లేదు అని చెప్తున్నాను నేను.
హ్మ్.
అంతే. నువ్వు ఇక్కడ ఇక్కడ నిత్యం పూజా కార్యక్రమం నిర్వహించి నువ్వు చాలా పరమ భక్తుడైనప్పుడు నువ్వు ఊగిపోవచ్చు, తప్పలేదు.
హ్మ్.
నువ్వు ఇక్కడ చూస్తానేమో దెయ్యాలతో సహవాసం చేసి అక్కడ రాముడు చాలా గొప్పవాడు అంటే ఎలా కుదురుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఈ మోడీ గారైనా ముస్లింతో లేరా? ఎంఐఎం వాళ్ళు ఫ్రెండ్సే కదా. ఈ దేశంలో కాంగ్రెస్ని వాడగొట్టడానికి వాళ్ళతో పొత్తు పెట్టుకుంటారు కదా, అనా అనాదిగా తెర వెనక పొత్తు.
హ్మ్.
ఏ రాజకీయ నాయకుడు కూడా అందుకనే రాజకీయ నాయకులు ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తే ఇలాంటి విమర్శలు వస్తాయి.
హ్మ్.
అందుకని అది ఆధ్యాత్మిక కార్యక్రమం, ఈ దేశాన్ని అందరికీ సంపాదించింది. ఈ దేశం గర్వకారణమైన అయోధ్య రామాలయాన్ని హిందూ పీఠాధిపతులు, హిందూ మత సర్వసంగ పరిత్యాగులు, హిందూ మత ధర్మ బోధకులు దాన్ని వాళ్ళ చేతుల మీద కార్యక్రమం చేస్తే, లేదా కనీసం ఆ రామాలయానికి ఆ రామాలయం అన్న పేరు, రాముడి జన్మభూమి అనేటువంటి మాటలు వినిపించిన మురళీ మనోహర్ జోషి గారు, అద్వానీ గారు లాంటి ఆధ్వర్యంలో వాళ్ళు కుర్చీ కూర్చోబెడితే వెండి కుర్చీ కొంచెం చూసి వాళ్ళు పోలేరా బాబు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మోడీగా తయారైపోవడం ఇంకో కోట్లు కట్టేసుకుని వజ్రాలు పొదిగిని ఓ బాబు ఈయన రాముడి కన్నా ఈయన ఆడంబరంగా ఉన్నాడు రా బాబు అనుకుంటారు.
హ్మ్. అవును. Sir, thank you sir.